నూజివీడు సీడ్స్ వారి N P dash nine three five nine dash nine Sandhya సన్న రకం వరి విత్తనంతో రైతులు చాలా తక్కువ ఖర్చులో మంచి దిగుబడి సాధించొచ్చని Nuzvid Seeds Limited national sales manager K Praveen Reddy తెలిపారు. రైతులకు అధిక లాభాలు ఇచ్చేలా సంధ్యా వరి విత్తనాన్ని రూపొందించామన్నారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం అబ్లాపూర్లో సోమవారం ఏర్పాటు చేసిన మెగా ఫీల్డ్ విజిట్లో ఆయన పాల్గొన్నారు. N P dash nine three five nine dash nine Sandhya ఏ కాలానికైనా సరిపోయే వరి వంగడమని కె ప్రవీణ్ రెడ్డి పేర్కొన్నారు. వరి గింజలు చాలా గట్టిగా రూపొందుతాయని, కంకులు గొలుసుల్లా బరువుగా పైరుకు వేలాడతాయని వివరించారు. రానున్న యాసంగిలో రైతులు ఈ సన్న రకం వరి విత్తనాన్ని సాగు చేసి అధిక లాభాలు పొందాలని సూచించారు. వ్యవసాయంలో యాభై సంవత్సరాలు పరిశోధన అనుభవం కలిగిన నూజివీడు సీడ్స్ లిమిటెడ్ సంస్థ తెలంగాణ రైతుల కోసం కొత్త రకం వరి విత్తనం N P dash nine three five nine dash nine Sandhya రకాన్ని పరిచయం చేసింది. కేవలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లోనే ఈ విత్తనం కోతకు సిద్ధమవుతుంది. చలిని తట్టుకొని ఎదిగే సూపర్ ఫైన్ వరి రకంగా దీనిని రూపొందించారు. అధిక దిగుబడిని ఇవ్వడంతో పాటు అగ్గి తెగులు బాగా తట్టుకుంటుంది. ఇంకా వరిని ఆశించే చాలా రకాల తెగుళ్లను ఎదుర్కొనేలా N P dash nine three five nine dash nine Sandhya శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఖరీఫ్ అండ్ రబీ రెండు సీజన్లకు నూజివీడు సీడ్స్ వారి కొత్త వరి వంగడం అనుకూలంగా ఉంటుంది. యాభై సంవత్సరాల క్రితం ఒక రైతు తన తోటి రైతులకు మేలు జరగాలన్న ఆకాంక్షతో నూజివీడు సీడ్స్ కంపెనీని ఏర్పాటు చేశారని కె ప్రవీణ్ రెడ్డి చెప్పారు. ఇప్పుడు ఆయన కుమారుడు ప్రభాకర్ రావు సీఎండీగా ఈ సంస్థను ముందుకు నడిపిస్తున్నట్లు వెల్లడించారు. N P dash nine three five nine dash nine Sandhya విత్తనం పనితీరుపై నూజివీడు సీడ్స్ ఏర్పాటు చేసిన మెగా ఫీల్డ్ విజిట్లో ముఖ్య అతిథిగా ప్రముఖ పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడు పద్మశ్రీ దర్శనం మొగులయ్య పాల్గొని తన శ్రావ్యమైన సంగీతం పాటలతో అలరించారు. N P dash nine three five nine dash తొమ్మిది సంధ్యా వరి రకం విత్తనం ప్రయోజనాల గురించి కూడా ఒక చక్కటి పాట పాడి రైతు సోదరుల్లో ఉత్సాహం నింపారు.
నా పేరు ప్రవీణ్ రెడ్డి. నేను నూజివీడు కంపెనీలో నేషనల్ సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు సంధ్య వంగడం క్షేత్ర ప్రదర్శన జరుగుతుంది. నూజివీడు కంపెనీ అనేది యాభై సంవత్సరాల కింద ఒక సామాన్య రైతు తోటి రైతులకు మేలు జరగాలని స్థాపించిన కంపెనీ. ఈరోజు ఆయన కుమారుడు ప్రభాకర్ రావు గారు సీఎండిగా ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇది మొట్టమొదటి వెయ్యి కోట్లు దాటిన కంపెనీ మన ఇండియాలో, విత్తన కంపెనీ. సో ఈ వంగడం గురించి ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట.
అగ్గి తెగుల్ని బాగా తట్టుకుంటుంది. తర్వాత నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వ్యవధిలో రావడం వల్ల తక్కువ ఎరువులు, తర్వాత నీరు పెట్టడం ఒకసారి తగ్గుతుంది. తర్వాత ఈవెన్ చలిని బాగా తట్టుకొని గింజ బాగా కట్టి మొత్తం గొలుసు గొలుసులాగా వేసి బరువు, గింజ బరువు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రకాన్ని అందరూ వేయాలి. తక్కువ వ్యవధిలో వస్తుంది, సన్న రకం విత్తనము. ఇది రెండు సీజన్లకు అనుకూలమైనది. వర్షాకాలము వేయచ్చు, ఎండాకాలము వేయచ్చు. కాబట్టి ఇప్పుడు రాబోయే సీజన్ ఎండాకాలం ఉంది కాబట్టి అందరూ నార్లు పోసుకొని తక్కువ వ్యవధిలో వస్తుంది కాబట్టి, చలిని తట్టుకుంటుంది కాబట్టి, రోగాలు తట్టుకుంటుంది కాబట్టి ఈ- ఈ రకాన్ని వేసి మీరందరూ అధిక లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. నమస్కారం.